పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక హిందూ మీద ముస్లిమ్స్, రోహింగ్యా ముస్లిమ్స్, పాకిస్తాన్ తీవ్రవాదులు ఏం చర్యలు తీసుకున్నారు? ఇక్కడ హాస్పిటల్లో ఉండి పేషెంట్ కాడ నుంచి మాట్లాడుతున్నారు. పాకిస్తాన్ తీవ్రవాదులు, రోహింగ్యా ముస్లిమ్స్ మోర్తాడ్లో స్థానిక ముస్లింలతో కలిసిపోయి ఒక హిందూ యువకుడిని ఇక్కడ మీ పోలీస్ స్టేషన్లో, ఇప్పుడు నేను హాస్పిటల్లో ఉన్నాను. చట్టాలు చెప్తావా నాకేమన్నా? ఏం తీసుకున్నావు యాక్షన్?
సార్ 307 పెట్టినాం సార్.
ఎంతమంది మీద పెట్టినావు? ఎంతమంది కొట్టిండ్రు?
సార్ సార్ అది నేనే అయితే ఇద్దరు సార్ సార్ నేనే అయితే
మెయిన్ కాదయ్యా, మొత్తము బుల్లెట్ గిట్ల ఎక్కించినారు. ఇక్కడ చూస్తే మరి దారుణంగా ఉన్నది ఇక్కడ పరిస్థితి.
లేదు సార్, అన్ని జరిగినాయి సార్. అది రిపోర్ట్ కంప్లైంట్ రాసినాం సార్. కేసు ఉన్న స్ట్రాంగ్ ఉండదన్న రాసినా కానీ సార్ ఏం జరగదు సార్.
మేమైతే కండ్ల ముందు కుట్లు కనబడుతున్నాయి, కండ్ల ముందు తల మీద గాయం కనబడుతుంది.
సార్
డాక్టర్లు రిపోర్ట్ ఇచ్చిండ్రు. పోలీసు యూనిఫామ్లు ఉన్న నీకు హిందువుల ఇబ్బంది అర్థమైందా లేదా?
సార్ అది రిమాండ్ చేశాం సార్. ఒకసారి డాక్టర్ కూడా అడిగాను సార్, దెబ్బలు తగిలాయి డాక్టర్ కూడా చెప్పారు
చెప్తా, డాక్టర్తోనే మాట్లాడుతున్నానయ్యా, ఒక హిందూ ఎమ్మెల్యేగా మాట్లాడుతున్నా హిందువుల తరపున.
సార్.
40 మంది కొట్టి బుల్లెట్లు ఎక్కిస్తే నువ్వు ఇంకా ముగ్గురు నలుగురు కేసు చేసి మిగతాలందరినీ ఏం లోపాయికారు ఒప్పందాలు?
సార్
ఇవాళ మళ్ళీ కూడా ఎంతమందిని అరెస్ట్ చేస్తావు? రావాలా 10,000 మందిని తీసుకొని?
సార్ ఇన్వాల్వ్ అయితే అయిన వాళ్ళందరినీ
ఇలా ఊరోళ్ళందరూ వస్తే కూడా వాళ్ళు ఏమవుతుంది? హిందువులు ఒకటి కావద్దా? హిందువులు వస్తే కూడా అరెస్ట్ చేస్తా అంటున్నావట. ఏం హిందువులను చెక్కగలని చేస్తావా?
సార్.
ఇవాళ మొత్తము బీడీస్ వాళ్ళు విలేజ్ మరి రేపు బతకాలి కదా హిందువులు. రేపు నీకు యూనిఫాము నువ్వు కూడా ఉండాలి కదా, నువ్వు కూడా హిందువే కదా, నిన్ను కూడా దాన్ని నీ మీద కూడా బుల్లెట్ ఎక్కించున్నావు కాబట్టి ఎట్లా? ఇప్పుడు ఇవ్వాలంటే మోర్తాడు ఎస్ఐవి, రేపు ఆదిలాబాద్ పోతావు, ఆసిఫాబాద్ పోతావు, అప్పుడు బుల్లెట్ ఎక్కిస్తారు నీ మీద. ఎట్లా నీ మీద ఎక్కియారా?
Sir
ఇవ్వాలంటే మోర్తాడు ఎస్ఐవి, నీ మీద యూనిఫామ్ ఉంది.
sir
ఇక్కడ ఎక్కడిదక్కడ ఖండించకపోతే ఇక ఎక్కడ బతుకుతారండి హిందువులు? 80% ఉన్నప్పుడే ఈ సమస్యలు వస్తే ఉంటాయి. సమస్యలు ఏముంది, కొన్ని చిన్న చిన్నవి జరుగుతాయి సంఘటనలు. ఒకవేళ ఉన్నది అనుకుందాం, ఇంటర్నల్గా మీకు ఇన్వెస్టిగేషన్ ఏమైనా దొరికింది అనుకుందాం, ఏమైంది, ఏం పీకేది ఏమైంది? చిన్న మనుషులు అన్నప్పుడు చిన్న చిన్న సంఘటనలు జరుగుతాయి. అంతమంది దారుణంగా 40 మంది ముస్లిమ్స్, ఒక హిందూ, ఒక ఉంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి. పోలీస్ స్టేషన్ కదా మీ మోర్తాడ్లో మీరు లేరా? ఇతని మీద కంప్లైంట్ ఇవ్వాలి కదా ఎస్ఐ గారు.
sir
మీరు 307 పెడతారా, 302 పెడతారా, ఇంకేమైనా మన ఇండియాలో ఉన్న సెక్షన్లు అన్ని పెడతారా అని మనము చట్టం ఉంది కదా ఇక్కడ.
sir
అంటే హిందువులను కొడుతూనే ఉంటారు ఇక. మళ్ళీ అందరిని ఒకటి కాకుండా పోలీస్ స్టేషన్ ధర్నాలు కాకుండా హిందువులు ఒకటి కాకుండా మళ్ళీ అట్లా ఎట్లా తయారు చేస్తున్నారు మీరు? మీరు మొత్తం కంప్లీట్గా ఒకటేసారి చెప్తున్నాను ఎస్ఐ గారు, మీరు దేశ చట్టాలు హిందువులకే ఇంప్లిమెంట్ చేస్తారా? తెలంగాణ లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ఓన్లీ హిందువులకే ఇంప్లిమెంట్ చేయమన్నదా?
ఇది చెప్పండి మాకు. చెప్తేనే మాట్లాడతాను, డీజీతో మాట్లాడతాను, ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాను. దారుణంగా ఒక్కరిని చూసి 40 మంది కొట్టుడేందా ఇది? మళ్ళీ ఇప్పుడు వాళ్ళందరూ ఫోన్ చేస్తున్నారు, బీడీస్ వాళ్ళు, పోలీసు వాళ్ళు బెదిరిస్తున్నారు, మీరు ర్యాలీ తీయద్దని. ర్యాలీ తీస్తే ఏమవుతుంది? అవును ఎస్ఐ గారు, ర్యాలీ తీస్తే ఏమవుతుంది? హిందువులకు మనోధైర్యము, స్థైర్యము, మేమందరం ఉన్నాం ఎంబటని.
అట్లా ఏమనలేదు సార్, వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే పెద్ద మనుషులు రాని మాట్లాడతాం అని చెప్పినాను.
పెద్ద మనిషి ఏంటికి ప్రజలే రాని ఏమవుతుంది? చంపుతాం, చంపుకుంటాం అంటే మేము చంపుతుంటే పడాలా, తండుతుంటే పడాలా? మేము దండద్దా?
రెడీ.
మేము దండద్దా అంటున్నా. మేము దండాలా కదా.
సార్
రికార్డింగ్ ఏది బాగా, నువ్వు రికార్డింగ్ ఏది పర్లేదు, ఇప్పుడు నేను సిపితో కూడా మాట్లాడతా.
నేనే వస్తా అని చెప్పండి.
మేము హిందువులం తండుతూనే పడాలా, మేము దండద్దా అంటున్నా. మేము దండద్దా? రికార్డింగ్ చేస్తున్నావు కదా, మాట్లాడు ఇప్పుడు.
లేదు సార్, అట్లా ఏం లేదు సార్, వాళ్ళు
నువ్వు రికార్డింగ్ చేస్తున్నావు కదా, మాట్లాడే బాబు. నీతోనే కాదు, హోంమంత్రితో మాట్లాడతా, ముఖ్యమంత్రితో మాట్లాడతా. 40 మంది దారుణంగా ఇద్దరు బిడ్డల తండ్రిని హిందూ అని ఒక్కరిని 40 మంది బుల్లెట్తో ఎక్కిస్తారా మోర్తాడ్లా?
మోర్తాడ్ని పాత బస్తీ చేస్తున్నట్టున్నాడు ఎస్ఐ.
మోర్తాడ్ మీరు ఒక్కటేనండి, జరిగిన సంఘటన తీవ్రంగా తీసుకోవాలి. మళ్ళీ ఉల్టా హిందువులను బెదిరించుడు, హిందువులను పోలీస్ స్టేషన్ రాకుండా ధర్నా చేయడం, ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా ధర్నా చేస్తారు. ధర్నా చేస్తుంది కూడా హక్కు లేదా హిందువులకు?
మేము ఎవరిని రావద్దని ఏం చెప్పలేదు సార్.
రాకపోతే మాకెందుకు ఫోన్ చేస్తారండి మమ్మల్ని రమ్మని మోర్తాడుకు? మీరు మొత్తం రిపోర్ట్స్ అన్ని సిపి గారితో మాట్లాడతాం. హిందువుల మీద కూడా చెప్తున్నాను ఎస్ఐ గారు, ఇంకొకసారి హిందువుల మీద తప్పుడు కేసులు పెట్టడము, హిందువులను బెదిరించడం చేస్తే మాత్రం చట్టపరంగానే డీజీపీ గారికి చెప్పి నీ మీద యాక్షన్ తీసుకుంటాం. కనీసం మానవత్వం లేకుండా ప్రవర్తిస్తున్నావు నువ్వు. ఎవడు చెప్పిండు నీకు పైనుంచి? ఏ ఆర్డర్ చెప్పిండ్రు?
భార్యకు భయం పెడుతున్నా.
భార్య కూడా భయపడుతుంది ఎస్ఐతో ప్రాణగండం ఉన్నదని. ఇదా నీ పోలీస్ యూనిఫామ్ వేసుకున్నావు, నువ్వు ఇచ్చే ప్రజలకు ధైర్యం ఇదా?
సార్
బాధితులకు అండగా ఉండు నువ్వు.
సార్ అక్కడ దయచేసి నేను కేసు చేసినాము, అలా నిందితులు రిమాండ్ చేసినాం.
ఏ రిమాండ్ ఎంతమందిని చేసినావు? 40 మంది అంటే 6 చేస్తావా? వాడు గోశాల హిందువు, ఇద్దరు బిడ్డలను ఆర్య సమాజం వేద పాఠశాలకు పంపించుకుంటున్నాడు. ధర్మం గురించి, దేశం గురించి బతుకుతున్నాడు, హిందుత్వం గురించి బతుకుతున్నాడు.
మళ్ళీ పగబట్టి సోషల్ మీడియాలో హిందువుల గురించి పోస్ట్ చేస్తే కావాలని పగబట్టి కొట్టిర్రు.
మరి అంటే ఏం చేయమంటారు మోర్తాడ్లా? బతకద్దా హిందువులు? బతకద్దా? కాబట్టి మీరు ఏమేమి యాక్షన్ తీసుకున్నారు? ఇంకోసారి హిందువుల మీద ఇప్పుడు నేను మాట్లాడతాను సిపి గారితో. హిందువుల ర్యాలీలు కానీ శాంతియుతంగా ర్యాలీ ఎక్కడ కూడా మా దాంట్లో యూనిట్ అనేది రావాలి కదా, వస్తేనే కదా ఎదుటి భయపడేది. ఐదుగురు వచ్చి ఏం చేస్తారు ఎస్ఐ గారు? మీరు లోపల ఒప్పందాలు చేసి పంపిస్తారా కాగితాలు రాసి?
కదిలియాకది కాదర ఇదే కదిలియాకది.
ఇంకొకసారి అడుగుతాం మంచిగా మళ్ళీ కేసు పెట్టమని సిపి గారితో మాట్లాడతాను. ఇంకొకసారి హిందువులను మీరు అక్కడ పోలీస్ స్టేషన్ అవసరమైతే armoor నిజామాబాద్ జిల్లా హిందువులంతా వస్తాం మోర్తాడ్ పోలీస్ స్టేషన్కు.